పరిచర్యా భగవతో యావత్య పూర్వసేవితా తా మంత్రహృదయనవ ప్రయుంజాన్ మంత్రమూర్తయే మంత్రమే భగవంతుని యొక్క స్వరూపము మంత్రమూర్తయే మంత్రమూర్తి అయిన భగవంతుని హృదయముతో ఆరాధించు ఎంత గొప్పగా చెప్తున్నాడు హృదయము అంటే మంత్రమేమిటి దానిలో ఉన్నటువంటి అక్షరముల యొక్క చైతన్యమేమిటి అందులో చెప్తున్న భావమేమిటి ఇవి గ్రహిస్తూ హృదయంతో అనుసంధానం చేస్తూ మంత్రమే మూర్తిగా కలిగిన భగవంతుని ఆరాధించు ఇది ఒక రహస్యమైన మాట్లాడే మంత్రమూర్తయే అనే మాట తెలియాలంటే దేవతలు అనగా మంత్రవాచ్యార్థ దేవత అని వేదం చెప్పినటువంటి అర్థం మంత్రమే దేవత ఒక మంత్రం అన్నప్పుడు ఏ స్ఫోటం ఏర్పడుతుందో ఏ ప్రకంపన ఏర్పడుతుందో ఏ తేజస్సు ఉద్భవిస్తుందో ఆ తేజస్సు పేరు దేవత ఆ తేజస్ కనబడుతుందంటే అది కనబడితే దేవత అవదు మన కంటికి మనలాంటి వారే కనబడతారు కానీ దేవత ఎక్కడ కనబడతారు కానీ సూక్ష్మమైన తేజ రూపంతో ఉంటారు కనుక ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క దేవత ఉంటారు శబ్దం ఒకటైన అక్షరాలు ఎన్నో అక్షరాలు ఎన్నైనా మంత్రాలు ఎన్నో మంత్రాలెన్నో దేవతలు అందరూ కానీ శబ్దం పరమాత్మ అనుకుంటే మంత్రాలు శబ్దం నుంచే ఉత్పన్నమయ్యే కదా కానీ పరమాత్మ నుంచే దేవతలందరూ ఉత్పన్నమై వస్తున్నారు ప్రతి మంత్రము ఎన్ని రకాలుగా కనబడుతున్నా అన్న ఒక శబ్ద బ్రహ్మము నుంచి వచ్చినవి ఎలా అయ్యాయో దేవతలు ఎన్ని రకాలు కనబడుతున్నావు ఒకే పరబ్రహ్మ నుంచి వచ్చిన వారి అన్వయం తెలియక చాలామంది వాళ్ళు ఏదో అన్నారు వీళ్ళు ఏదో అనుకుంటున్నారు ఈ దేశపు రక్తం ఈ దేశపు సంస్కృతి ఈ దేశపు సంప్రదాయం తెలియని ఎవడో పైచోట నుంచి వచ్చిన వాడు మీరు ఎందుకు ఇందరు దేవుళ్ళని పూజిస్తున్నారు అంటే వాళ్ళకు ఒకటి చెప్పలేకపోతున్నాం దేవుళ్ళని పూజించే మతం మాదొక్కటేనయ్యా మీ దగ్గర వ్యవస్థ లేదు అని చెప్పలేకపోతున్నాం అది వచ్చింది బాధ ముందు మనకు అవగాహన కలగడం లేదు తోచింది ప్రతివాడు సమర్థించి రాస్తున్నాడు కానీ శాస్త్ర ప్రమాణాలు తీసుకోవట్లేదు అదే బాధ కరిగి ఇవన్నీ